పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ ఈ విధముగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి ఓ వేద్యుడవని వేదవేద్యుడవని వ్యాసుడవని అద్వితీయుడవని సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని సర్వాంతర్యామివని బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడువని నిత్యుడవని నిరాకారుడవని సర్వజనులచే స్థుతింపబడుచున్న ఓ మాధవ నీకివే మా హృదయపూర్వక నమస్కారములు సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన మా స్వాగతమును స్వీకరింపుము నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి ఓ దయామయ మేము సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి ముద్ధరింపు మానవుడెన్ని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము భడయజాలడు నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడగుదువు ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర ఋషికేశ నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి జ్ఞానసిద్ధ నీ స్తోత్ర వచనమునకు నేనంతయు సంతోషించి తిని నీకిష్టమొచ్చిన వరమును కోరుకునుము అని పలికెను అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న నేను సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఏగవలే కొట్టుకొనుచున్నాను కనుక నీ పాద పద్మములపై నా నటుల అనుగ్రహింపుము మరేదియు నాకక్కరలేదు అని వేడుకొనెను అంత శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధుడా నీ కోరిక ప్రకారమటులనే వరం ఇచ్చితిని అదియును గాక మరొక వరము కూడా కోరుకొనుము ఇచ్చేదెను ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయిచున్నారు వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును సావధానుడవై ఆలకింపు నేను శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై శేషసయ్యపై పవలింతును తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు ఈ కాలములో చేయి వ్రతములు నాకు మిక్కిరి ప్రీతికరము ఈ వ్రతము వారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వద్దురు ఈ చాతుర్మాస్యము లందు వ్రతము చేయని వారు నరక కూపమున బడుదురు ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలేను దీని మహోత్వమును తెలిసి ఉండియు వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు గలుగును వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు దీనికి నియమితముగా శుద్ధ దశమి మొదలు సాకములను శ్రావణశుద్ధ దశమి మొదలు పెరుగును భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును అశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను నా ఎందు భక్తి గలవారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రా వ్యాజమున శయనింతును ఇప్పుడు నీ వసంఘిన స్తోత్రమును త్రిసంధ్యలమయందు శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మనులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో గూడి పాలసముద్రమున కేగి శేషపానుపు మీద పవలించెను వశిష్ఠుడు జనక మహారాజుతో రాజా ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాష వ్రత మహోత్యమును ఉపదేశించెను ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేశెను నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు అన్ని జాతుల వారును చేయవచ్చును శ్రీమన్నారాయణి ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమున కేగిరి ఏకో ప పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము ఓం నమ శివాయ